ప్రవేశం చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి శ్రీ గూగూడు కుల్లాయి స్వామి గోవిందా! క్షణాల్లో అగ్నిగుండ ప్రవేశం చేస్తారు
కుల్లాయి స్వామి గోవిందా!
ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తుండగా మొహరం పీర్ల పండుగ కాబట్టి స్వామివారిని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు తరలి వచ్చారు. ఇప్పుడు స్వామివారు అగ్నిగుండ ప్రవేశం చేస్తారు కొద్ది నిమిషాల్లో. కాబట్టి భక్తాదులు స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరడమైనది. శ్రీ గూగూడు కుల్లాయి స్వామి గోవిందా! శ్రీ గూగూడు కుల్లాయి స్వామి గోవిందా! కొద్ది క్షణాల్లో స్వామివారి సదింపులు జరగబోతాయి. సదింపులు జరిగిన తర్వాత ఒక్కొక్కరుగా అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. కాబట్టి గూగూడు కుల్లాయి స్వామి గోవిందా! గూగూడు కుల్లాయి స్వామి గోవిందా! భక్తాదుల గమనిక, స్వామివారి అగ్నిగుండం దగ్గర ఉన్న భక్తాదులు కొద్దిగా దూరంగా ఉండవలసిందిగా కోరడమైనది. ఒక్కొక్కరిగా అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. చివరిగా స్వామివారు అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. కాబట్టి అందరూ స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరడమైనది. గూగూడు కుల్లాయి స్వామి గోవిందా! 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 భక్తాదుల గమనిక, స్వామివారు అగ్నిగుండ ప్రవేశం చేసే కొద్ది నిమిషాలు పడుతుంది కాబట్టి భక్తాదులందరూ చూడవలసిందిగా కోరడమైనది.
దేశం ముండాక్ జారి దేక, ఇదే లార మధ్యమ గురుగు హేట, సోనేరు, సోను.
స్వామివారు రాకనే వచ్చారు దేవస్థానం దగ్గరికి, గుండం ముందర. కాబట్టి ఇప్పుడు సదింపులు జరుగుతాయి. భక్తాదులందరూ ఓపికతో స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరడమైనది. భక్తాదుల గమనిక, స్వామివారు అగ్నిగుండం దగ్గరికి వచ్చారు. ఇప్పుడు సదింపులు జరుగుతాయి. కాబట్టి కొద్దిగా గుండానికి దూరంగా ఉండి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరడమైనది. గూగూడు కుల్లాయి స్వామి గోవిందా! గూగూడు కుల్లాయి స్వామి గోవిందా! కోరవలసిందిగా కోరడమైనది. గూగూడు కుల్లాయి స్వామి గోవిందా! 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 గూగూడు కుల్లాయి స్వామి గోవిందా!